Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో మా పాపకి యూజ్ చేసే ఏమేమి ఏమేమి యూజ్ చేస్తాను products అని మీకు చూపిస్తాను. ఏమేమి products అని చూడండి. హిమాలయ పౌడర్ యూజ్ చేస్తాను. తర్వాత ఏమైనా ర్యాషెస్ అయితే పిక్లీ హీట్ బేబీ పౌడర్ అని వస్తుంది, అది యూజ్ చేస్తాను. ఎప్పుడో కాదు, ర్యాషెస్ వస్తే ఏమైనా చిన్న చిన్న గుల్లులు అయితే బాడీ మీద అప్పుడు మాత్రం యూజ్ చేస్తాను. తర్వాత ఏమైనా సో జలుబు అలాంటిది ఏమైనా వస్తే సో ముక్కులో వేయడానికి అంటే నోస్లో వేయడానికి డాక్టర్ ఇది సజెస్ట్ చేశారనమాట. ఒక్కొక్క డ్రాప్ వేస్తాము. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏమైనా స్టొమక్ ఇన్ఫెక్షన్ ఏమైనా బేబీ కొంచెం ఎక్కువ ఏడుస్తుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వుడ్వర్డ్స్ వేస్తాను ఫ్రెండ్స్. వుడ్వర్డ్స్ చాలామంది చెప్తున్నారు వాడకూడదని, ఎక్కువ వాడను ఫ్రెండ్స్, ఎప్పుడో ఒకసారి వాడతాను అంతే. తర్వాత క్రీమ్ వచ్చేసి ఇది వాడతాను friends, body lotion. Body lotion వచ్చేసి ఇది వాడతాము, హిమాలయ బాడీ లోషన్. సో మా పెద్ద పాపకి ఇవే సూట్ అయ్యి, మా చిన్న పాపకి కూడా ఇవే సూట్ అయ్యి. మేము సంతూర్ బేబీ సోపు వాడతాం ఫ్రెండ్స్. పాపకి స్నానం చేయడానికి చేయించడానికి సంతూర్ సంతూర్ బేబీ సోప్ వాడతాము. చూడండి, ఇలాంటిది సంతూర్ బేబీ సోప్ వాడతాము. సో ఫీవర్ వస్తే సో ఎంత ఉందని చెక్ చేయడానికి థర్మోమీటర్ వాడతాం మేము. చూడండి ఫ్రెండ్స్, త్రీ ఇయర్స్ అయింది మా పెద్ద పాపకి డెంగ్యూ. ఇది ఎప్పుడు కొనుక్కున్నామంటే మా మా పెద్ద పాపకి డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు. సో మాటిమాటికి మేము హాస్పిటల్కి వెళ్ళలేము కదా, చా కొంచెం వచ్చినా కూడా భయం వేస్తుంది అప్పుడు. అందుకోసమే ఎంత ఫీవర్ వచ్చిందని చెక్ చేయడానికి మేము ఇది అపోలో అపోలోలో కొన్నాము. అపోలో అంటే చిన్న చిన్న క్లినిక్స్ ఉంటాయి కదా, మెడికల్ షాప్ అంటవి. అపోలో ఫార్మసీ అని ఉంటుంది సిటీలోన, అక్కడ కొన్నాము. ఫైవ్ హండ్రెడ్ పెట్టి కొన్నాము. సో చాలా బాగా యూజ్ యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మనము జ్వరం చెక్ చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. సో తర్వాత వచ్చేసి మా బేబీ ప్రోడక్ట్లో ఇది కూడా ఒకటి friends, nails cutter friends. New born baby to one year వరకు యూజ్ అవుతుంది ఇది. Soft type, medium type, hard type అని ఉంటుంది. ట్వెల్వ్ మంత్స్ వరకు వన్ ఇయర్ వరకు యూజ్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్గా ఉందో బాక్స్, మేకప్ బాక్స్ ఉన్నట్టుంది కదా. ఇదే ఫ్రెండ్స్ ట్రిమ్మర్. చూడండి, ఇవి స్టెప్ బై స్టెప్స్. ఇది పెద్దవాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది స్మూత్, ఇది చాలా స్మూత్. ఇది చిన్న న్యూ బర్న్ బేబీకి వాడుకోవచ్చు. Three months up to three months అయిన తర్వాత వాడుకోవచ్చు. తర్వాత సిక్స్ మంత్స్ బేబీకి ఇది వాడుకోవచ్చు. తర్వాత వన్ ఇయర్ బేబీకి ఇవన్నీ వాడుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎలానే నేను మీకు చూపిస్తాను వీడియోలో, చూడండి. సో ఇట్లా పెట్టాలి ఫ్రెండ్స్, ఇక్కడ ఉంటుంది కదా, దీన్ని ఇక్కడ ఇన్సర్ట్ చేయాలి.
ఇన్సర్ట్ చేసేసి ఇక్కడ ఉంటాయి కదా బటన్స్, ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. అట్లా లైట్ పడుతుంది చూడండి ఆల్రెడీ. సో ఇలాగా మనకు కొంచెం హార్డ్ ఉంటాయి కాబట్టి మనకు సరిపోదు ఇది. న్యూ బర్న్ బేబీకి అయితే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఏం ఎఫెక్ట్ కాదు ఫ్రెండ్స్, ఇదా ఏమి ఎఫెక్ట్ కాదు. ఆఫ్ చేసేసి దీన్ని రిమూవ్ చేసేసి మనం గట్టిగా ప్రెస్ చేస్తే గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్, స్మూత్గా ప్రెస్ చేయాలి. తర్వాత ఇది దీన్ని ఇక్కడే పెట్టేసుకోవాలి మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, దీనికి షెల్స్ వచ్చి ఉంటాయి, మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఒకసారి ఏం పని కాదు, ఈ షెల్స్ పాడైపోతే డౌన్ అయిపోతే మళ్ళీ కొత్తవి వేసుకొని మళ్ళీ వాడుకోవచ్చు మనము. యూస్ఫుల్ ప్రోడక్టే చిన్నపిల్లలకి. నేను వాడతాను ఫ్రెండ్స్ దీన్ని చిన్న పాపకి. మనం ఎక్కడైనా క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది. ఇలా పెట్టేసి ఇలా మూత పెట్టేసి వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ప్యాక్ చేసుకోవచ్చు. ఇవి మా చిన్న పాప products ఫ్రెండ్స్. ఇది చిన్న ఫ్యాన్ ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. సో ఛార్జింగ్ ఫ్యాన్ ఇది చూడండి. సో ఇదైతే ఫ్యాన్ చూడండి, ఒక్కరికైతే సరిపోతుంది ఫ్రెండ్స్. కరెంట్ లేకున్నప్పుడు మా పాపకు వాడతాను దీన్ని నేను. ఎప్పుడైనా ఛార్జింగ్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వస్తుంది ఫ్రెండ్స్ బాగా గాలి చూడండి. సో దగ్గర పెట్టుకుంటూ వస్తుంది, మళ్ళీ చాలా దూరం పెట్టుకున్నా కూడా వస్తుంది. తర్వాత లైట్ కూడా పడుతుంది ఫ్రెండ్స్, చూడండి లైట్ నైట్ పూట లైట్ కూడా పడుతుంది. చూసారా ఎంత బాగుందో. తర్వాత ఆఫ్ చేసేయచ్చు ఫ్రెండ్స్. ప్రోడక్ట్ బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, మార్కెట్లో అవైలబుల్ ఉంది, తెచ్చుకోండి friends. Only three hundred rupees, only three hundred rupees ఉంది అప్పుడు, ఇప్పుడు తగ్గిండొచ్చు, టూ ఫిఫ్టీ కూడా అయ్యిండొచ్చు, చెప్పలేము, ఎక్కువ కూడా అయ్యిండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చాలా యూజ్ అవుతుంది ఇది. కరెంట్ లేకున్నప్పుడు కూడా మీరు ముందుగానే ఛార్జింగ్ పెట్టేసుకొని పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత Figaro oil, Figaro oil half litre ఇది. So actually nine hundred fifty rupees ఇది నేను తీసుకున్నప్పుడు. ఫస్ట్ తీసుకున్నప్పుడు eight fifty rupees, first order చేసినప్పుడు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రెండ్స్. అప్పుడు ఆఫర్ ఉన్నప్పుడు హండ్రెడ్ రూపీస్ తగ్గింది. సో అప్పుడు eight fifty rupees first first అప్పుడు తీసుకున్నప్పుడు, ఇప్పుడు నైన్ ఫిఫ్టీ తీసుకున్నాను సెకండ్ ఇది. సో ఈ ఆయిల్ వాడడం వల్ల మా బేబీ స్కిన్ టోన్ కూడా బాగా సో బాగుంది, స్కిన్ టోన్ కూడా బాగుంది. బాడీలో ఏమైనా చిన్న చిన్న గుల్లులు అయితే కూడా సో పోతాయి ఫ్రెండ్స్. ఇవి వాడటం వల్ల చిన్నపిల్లలకే కాదు పెద్దోళ్ళకు కూడా యూజ్ అవుతుంది. నైట్ పూట సో కొంచెం ఆయిల్ వేసేసుకుని ఫేస్ మీద రాసుకుని పడుకుంటే మార్నింగ్ కూడా బాగా ఫేస్ కూడా బాగుంటుంది, గ్లోయింగ్గా ఉంటుంది ఫేస్ కూడా. చిన్నపిల్లలకు వాడడం వల్ల కలర్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతారు దీనివల్ల. మా పాప ఫస్ట్ ఫోటో చూస్తే కొంచెం బ్లాక్గా ఉంది, ఇది వాడి త్రీ మంత్స్లో వాడినప్పుడు బ్లాక్గా ఉంది ఫ్రెండ్స్. నేను యాక్చువల్లీ ఇది త్రీ మంత్స్లో పడినాక తెప్పించుకుని వాడాను. చిన్న చిన్న ర్యాషెస్ అవుతున్నాయి, ఇక్కడంతా బ్లాక్గా ఉండే మా పాపకి అంతా, ఇక్కడంతా చెవులు కూడా కొంచెం బ్లాక్ బ్లాక్ ఉండే, అండ్ ఇది ఇక్కడే చంక కింద కూడా బ్లాక్ ఉండే. సో దీన్ని వాడడం వల్ల బాగా క్లియర్ అయింది, వైట్ కూడా అయింది. ఈరోజు కలర్ కూడా వచ్చింది, వైట్ అయింది. కావాలంటే నేను త్రీ మంత్స్ ఫోటో చూపిస్తాను, మళ్ళీ ఇప్పుడు ఫైవ్ మంత్స్ ఫోటో కూడా చూపిస్తాను. దీన్ని వాడి మేము త్రీ మంత్స్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాగా యూజ్ అవుతుంది. కాస్ట్లీ ఎక్కువనే, చిన్న కూడా దొరుకుతాయి చూడండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో కూడా దొరుకుతాయి. సో నేను పదే పదే ఆర్డర్ చేసుకోలేక సో ముందుగానే తెప్పించుకున్నాను, పెద్దదే ఉంటే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఆయిల్ మాత్రం వాడండి, చాలా బాగుంటుంది. న్యూ బోర్న్ బేబీస్కి బాగా అన్ని స్కిన్ టోన్స్కి పడుతుంది అనుకుంటాను, ఆల్ స్కిన్ టైప్స్కి మంచి న్యాచురల్ ఆయిల్ ఇది. స్పానిష్ బ్రాండ్ అని సిన్స్ నైన్టీన్ నైన్టీన్ నుంచి ఉంది ఇది ఫిగరో.